ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
వృశ్చిక రాశి, విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. రాస్య అధిపతి కుజుడు. నేను గత మాసంలో వృశ్చిక రాశి గురించి నవంబర్ మాస ఫలితాలను ఒక షార్ట్ చేయడం జరిగినది. చాలామంది ఇందుకు సంబంధించి మెయిల్స్ పెడుతున్నారు, కొంచెం వివరంగా వీడియో పెట్టండి స్వామి అని. సో నాకు ఉండే బిజీ వర్క్ షెడ్యూల్ వల్ల వీడియో చేయడానికి ఆలస్యమైనది. ఇప్పుడు ఉండే గ్రహస్థితి వల్ల మీకు రాబోయే కాలం అనగా ఒక 4 మాసాల కాలం మీకు ఎలా ఉండబోతుందో ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మధ్యలోనే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరు. అలాగే ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్స్లో షేర్ చేయగలరు. ఇక అసలు విషయానికి వస్తే, వృశ్చిక రాశి వారికి మాతృగృహ విషయాలను సూచించే చతుర్థ స్థానమైన కుంభరాశిలో శని సంచారం మీ తల్లి, ఇల్లు వంటి కుటుంబ విషయాలను ప్రభావితం చేస్తుంది. అయితే 2025వ సంవత్సరం మార్చి 29న శని మీనరాశిలో సంచారం అనగా మీకు పంచమ స్థానం, పూర్వజన్మ పుణ్యఫలం అనేది మీకు తప్పక లభించును. అలాగే ఎప్పటి నుంచో వివాహం కాని వారికి, అలాగే జాతక పొంతన కుదరక వివాహం ఆలస్యమవుతున్న వారికి వివాహం అనేది తప్పక జరిగి తీరును. వృత్తి వ్యాపారాలలో అధిక ఆదాయం మరియు సంపద వచ్చే అవకాశం ఉన్నది. స్థిరాస్తి కొనుగోలు, అమ్మకం వ్యాపారులకు ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం అయితే లభిస్తుంది. గతం కంటే మీ పరిస్థితి చాలా మెరుగవుతుంది. గృహ నిర్మాణం అమ్మకందారులకు అంటే బిల్డర్స్కు ఆదాయంలో అయితే మంచి గణనీయమైన వృద్ధి కనబడుతుంది. 2025 మార్చి నుంచి అన్ని వృత్తుల వారికి చాలా సంతృప్తికరంగా ఉంటుంది. సమృద్ధికి లోటు లేదు, కానీ ఎదుగుదలైతే ప్రస్తుతం సామాన్యంగా ఉన్నది. ఉద్యోగులు మీ పై అధికారులతో సంయమనం పాటించడం వలన ముందు ముందు మంచే జరుగుతుంది. ఆలస్యమైన విజయం సాధిస్తారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఆలస్యమవుతున్న న్యాయపరమైన విషయాలు ఒక కొలిక్కి వచ్చి దానిలో విజయం సాధిస్తారు. సప్తమ స్థాన గురుని సంచారం ఈ రాశి వారికి చాలా యోగప్రదంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో మంచి పురోగతి, ఉద్యోగ విజయాలను ఇస్తుంది. కొత్త భాగస్వామ్య పెట్టుబడులు ఆర్థిక స్థిరత్వంతో సానుకూలంగా ఉంటాయి.
మంచి చాకచక్యంతో కార్యాలను చక్కబెడతారు. మీ ఇంట్లో ప్రేమ వివాహాలు జరగడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఆరోగ్యం గతం కంటే బాగుంటుంది. నిరుద్యోగులకు అధిక జీతం కలిగిన ఉద్యోగ అవకాశం లభించును. మీ వ్యాపారాలలో కృషి చేసి ఆదాయం పొందుటకు నాంది ఈ సమయం అవుతుంది. రాహుకేతువుల సంచారం కొంత మానసిక ఒత్తిడి మరియు ఇబ్బందులను కలుగజేస్తుంది. మీ సంతానం విషయంలో వారి చదువుల్లో కానీ మరేదైనా సరే వారికి సంబంధించిన ఇతర విషయాలలో కొంతమేరకు మీకు కలవరపాటు తప్పదు. చూడండి, ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఎందుకంటే నవంబర్ నెలాఖరు డిసెంబర్ ప్రథమార్థంలోనూ జన్మరాశిలో బుధుని వక్రం, అష్టమ భాగ్యస్థానాలలో కుజవక్రం వలన కలుగు ఆకస్మిక ప్రమాదాలకు అప్రమత్తత ఎంతైనా అవసరం. సుదూర ప్రయాణాలు, దూర ప్రయాణాలు మానడం చాలా మంచిది. శివుడికి రుద్రాభిషేకం చేయుట, విష్ణు సంబంధ స్తోత్రములు పఠించుట వలన మీకు చాలా మేలు జరుగును. విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి ఉద్యోగమందు విజయం లభించును. అనురాధ నక్షత్రం వారికి గృహమున కళ్యాణ శుభశోభ జరుగును. జ్యేష్ఠ నక్షత్రం వారికి కార్యసిద్ధి కలుగుతుంది. అన్ని రకాల వ్యాపారస్తులకు మంచి లాభాలుంటాయి. గణపతి సుబ్రహ్మణ్య ఆరాధన, దుర్గా ఆరాధన, శివ ఆరాధన, ఆంజనేయ స్తోత్రములు పఠించిన మీకు చాలా విశేష లాభములు కలుగుతాయి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 9. శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.